హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా చెల్లికి నేను దొండకాయ ఫ్రై చపాతీ చేస్తున్నాను అనమాట. ముందుగానే ముద్ద కలిపేసి ఉంచితే మెత్తగా ఉంటుంది. నిన్న చేశాను, కొంచెం గట్టిగా ఉన్నది అని చెప్పింది, అందుకని ఈరోజే ముందుగా కలిపి ఉంచేసాను, మెత్తగా ఉన్నది.
బాయ్.
ఇప్పుడు రోటీ చేద్దాము. ఫస్ట్ అనమాట ఇంట్లో పెట్టామన్నమాట. ఇంట్లో పెడితే ఆ వాసనలకి పాప అనమాట లెగిసిపోవడం, తుమ్ములు గట్రా వస్తాయని మా నాన్న అనమాట ఇటు సైడ్ సెట్ చేస్తారు. ఇక్కడ పెట్టాం కానీ గాలి వస్తుంది. ఇవన్నీ ఒక కిచెన్ లాగా తయారు చేసి పెట్టాడు ఇక్కడ. ప్రస్తుతానికి ఏదో గాలితోనే వంట అయిపోతుంది, పర్వాలేదు. అమ్మది ఉల్లికాడ కూర, చెల్లికి దొండకాయ ఎప్పుడు చపాతీ.
తను
ఫస్ట్లో నాకు చపాతీ కలపడం వచ్చేది కాదు. అలాగ మా చెల్లికి చపాతీ చేస్తుంటే ఇప్పుడు ఈరోజు అడిగాను, చపాతీ బాగుందా చెల్లి అంటే, పర్వాలేదు బాగుంది ఈరోజు అని చెప్పింది. నాకైతే చేసిన తర్వాత అవార్డు ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ మెచ్చుకుంటే అదే ఒక ఆనందం కదా.
స్టార్ట్ చేసింది వేలడం.
అంటే చపాతీ అలా పొంగితే చాలా బాగుంటుంది కదా, మెత్తగా ఉంటుంది తినడానికి.
చపాతీ ఎప్పుడైనా ఇలా పొంగితేనే బాగుంటుంది.
పాప అయితే ఇంకా స్టార్ట్ చేసింది ఏడుపు, సౌండ్ మాత్రం వస్తుంది. ఎంత గట్టిగా ఏడుస్తుంది అంటే అంత గట్టిగా ఏడుస్తుంది. రాత్రి 1 గంటకి లేచిపోద్ది, 6 వరకు పడుకోదు, ఇలాగన ఏడుస్తూనే ఉంటుంది. చూడండి సౌండ్ వస్తుంది, ఏడుస్తుంది.